నువ్వక్కడ నేనిక్కడ పాటిక్కడ పలుకక్కడ మనసొక్కటి కలిసున్నది ఏనాడైనా. నువ్వక్కడ నేనిక్కడ పాటిక్కడ పలుకక్కడ మనసొక్కటి కలిసున్నది ఏనాడైనా. ఈ పువ్వులని నీ నవ్వులుగా, ఈ చుక్కలని నీ కన్నులుగా, నిన్ను నిగ్గుల ఈ మొగ్గలు నీ బుగ్గలుగా, ఊహల్లో తేలి ఉర్రూతలూగి మేఘాలతోటి రాగాల లేఖ నీ కంపినాను రావాదేవి. జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై. నిన్ను కానలేక మనసూరుకోక పాడాను నేను పాటనై, జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై. పాట నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీరే ఎవరి కోసమైనా మీకు ఇష్టమైన పాటని డెడికేట్ చేయాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నేను మీ తరపున ఆ సాంగ్ పాడి డెడికేట్ చేస్తాను. బాయ్.